కళ్యాణం జరుగుతూ ఉంటుంది. కళ్యాణం జరుగుతుంది అంటే కన్యానంద కన్యాదానం జరుగుతుంది అన్నట్టు లెక్క. కన్యాదానం ప్రత్యక్షంగా ఆడపిల్లలు పుట్టి ప్రత్యక్షంగా మీరు వివాహంలో అబ్బాయిని విష్ణుమూర్తిగా, అమ్మాయిని మహాలక్ష్మీదేవిగా కన్యాదానం చేసే విధానం ఉన్న వారందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఏ విధంగా మమ జన్మాభ్యాసాతు ఏదక్షర పర్యంతం పుట్టిన లగాయతు ఇప్పటి వరకు కూడా తెలిసి తెలియక మన వల్ల ఏదైనా లోపాలోపాలు దోషాలు ఏదైనా జరిగి ఉంటే అవన్నీ తొలగిపోయి కన్యాదానం చేయడం ద్వారా స్వామివారికి కళ్యాణం చేస్తాం. తర్వాత ముందు కన్యాదానం, తర్వాత కళ్యాణం. కన్యాదానం చేయడం ద్వారా ఆ కళ్యాణం యొక్క ఫలితాన్ని శీఘ్రంగా మనందరికీ కూడా ప్రసరింపజేస్తారు భగవంతుడు అన్నమాట. ఈ కన్యాదానం ఎంతమందికి చెందుతుంది? మయా మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మసు వంశ్యానాం. మనకి గడిచిన పది తరాలు, గడవబోయే పది తరాలు, మనతో కలిపి మొత్తం ఇరవై ఒక్క తరాలు తరించే విధంగా స్వామివారు అనుగ్రహిస్తారంట. ఏ విధంగా తరించి అనుగ్రహిస్తారు? గంగావాలుకాభి సప్తఋషి మండల పర్యంతం, గంగా నదీ తీరంలో ఉండే ఇసుకని సప్తఋషి మండలం దాకా గుట్టగా పోసి ఏడాదికి వచ్చి ఒక్కొక్క ఇసుక రేణువును తీసి పక్కకు పెడితే ఎన్ని వేల సంవత్సరాలకైతే తిరిగిపోయి భూలోకానికి వస్తుందో అన్ని వేల సంవత్సరాలు గతించిన పితృదేవతలు భగవంతుడి అనుగ్రహం ద్వారా చేసిన లేకుండా అనుగ్రహం లేకపోయి చేయలేకపోయినా కన్యాదానం జరగకపోతే వీరందరూ కూడా నరకలోక ప్రాప్తి కలుగుతుంది వారందరికీ. ఇది మనం చేయడం ద్వారా వారందరికీ కూడా నరకలోకం నుండి విముక్తి పొంది చక్కనటువంటి బ్రహ్మలోక ప్రాప్తి కలగజేస్తాడంటే పరమేశ్వరుడు. ఇంకా చెప్తున్నాడటండి, తిరై సూర్యమండల పర్యంతం నువ్వులను సూర్యమండలం దాకా గుట్టగా పోసి ఏడాదికి వచ్చి ఒక్కొక్క నువ్వుల గింజని పక్కకు పెడితే ఎన్ని వేల సంవత్సరాలకైతే తిరిగి భూలోకానికి వస్తుందో అన్ని వేల సంవత్సరాలను మాషైర్ ధ్రువమండల పర్యంతం మినుములని ధ్రువమండలం దాకా గుట్టగా పోసి ఏడాదికి వచ్చి ఒక్కొక్క మినపగింజని పక్కకు పెడితే ఎన్ని వేల సంవత్సరాలకైతే తిరిగిపోయి భూలోకానికి వస్తుందో అన్ని వేల సంవత్సరాలు. యవై చంద్రమండల పర్యంతం యవధాన్యాన్ని చంద్రమండలం దాకా గుట్టగా పోసి ఏడాదికి వచ్చి ఒక్కొక్క యవధాన్యం గింజని పక్కకు పెడితే ఎన్ని వేల సంవత్సరాలకైతే తిరిగిపోయి భూలోకానికి వస్తుందో అన్ని వేల సంవత్సరాలను. వృషలోమభిహి నక్షత్ర మండల పర్యంతం ఎద్దు యొక్క వెంట్రుకలని నక్షత్ర మండలం దాకా గుట్టగా పోసి ఏడాదికి వచ్చి ఒక్కొక్క కూడా స్వామి వారి యొక్క అనుగ్రహం కలగజేస్తాడు.
ప్రతి వారు కూడా
అది పరంలో మనం చనిపోయిన తర్వాత జరిగేది.
స్వామి ఈ చేతులతో చేతులతో తరించాలి, తరించాలి, తరించాలి.
ఇహలోకం అంటే మనం ఇప్పుడు ప్రజెంట్ మనం ఏం అనుభవిస్తాం? కళ్యాణం చేయడం ద్వారా, కన్యానం ద్వారా. త్రిగుణీకృత గ్రీష్మోమతరాత్ర ఆప్తోరయామ శాంతపర రాజసూయ వాజపేయ పౌండరీకాది.
జంగారెడ్డిగూడెం వాస్తవ్యులు.